వైసీపీలో అనుకోని అతిథి అతను. తండ్రి పరపతితో చక్రం తిప్పారు. వైసీపీ సోషల్ మీడియాలో కీలక పాత్ర పోషించారు. తండ్రి అండతో అన్ని తానై చెలాయించారు. ఎమ్మెల్యేలు సైతం రెస్పెక్ట్ ఇచ్చారు. వైరి పక్షాల మీద పార్టీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారు. ఇంకేముంది, మనమే గెలుస్తున్నామని చెప్పారు. ప్రజల నాడిని పట్టలేక బోల్తా కొట్టారు. ఇప్పుడు పార్టీ ఓటమితో అన్ని వేళ్లు అతని వైపే చూపిస్తున్నాయి. పరాజయానికి అతనును కారణంగా చెబుతున్నారు. అతను విపక్షాలపై చేసిన మితిమీరిన దుష్ప్రభావమే కొంప ముంచిందని సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. అధినేత చేతి చివాట్లు తిన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఎవరా తండ్రి చాటు బిడ్డ? Watch the story.
Sajjala Bhargav వైసీపీలో ఆ పేరు తెలియని వారుండరు. సాక్షాత్తు వైసీపీ ప్రభుత్వంలో సలహాదారుగా కొనసాగిన సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడే సజ్జల భార్గవ్. వైసీపీ సోషల్ మీడియాను ఒంటి చేత్తో నడిపిన వ్యక్తి. ఆకును పువ్వుగా, పువ్వును ఆకుగా నమ్మించి చెప్పగలిగే నేర్పరి. అందుకే జగన్ కూడా బాగా నమ్మారు. పైగా తండ్రి ప్రభుత్వ సలహాదారుడు. దీంతో తాము చెప్పిందే వేదంగా మారి అనధికార పవర్ను చలాయించారు. అటు పార్టీలోనే కాదు, ప్రభుత్వంలోనూ వేలుపెట్టిన సందర్భాలు ఉన్నాయి. పార్టీ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం చేయడం, వైరిపక్షాలను దూషించడంలో అందెవేసిన చెయ్యి. ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్పై వ్యక్తిత్వ హననకు పాల్పడ్డారు. జన సైనికుల ఆగ్రహానికి గురయ్యారు. భార్గవ్ పవన్ కళ్యాణ్పై చేసిన విపరీత దుష్ప్రచారంతో వైసీపీలో ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా తాజా ఎన్నికల్లో వైసీపీకి ఓట్లు వేయలేదని తెలుస్తోంది. అతి ఎప్పటికీ అనర్థం అనే సూక్తి మరోసారి సజ్జల భార్గవ్ విషయంలో నిజమైందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. నడిచినంత కాలం తాను పట్టుకున్న కుందేలుకు రెండే కాళ్లు అన్న చందంగా ఉంటుంది. అనుకున్నది జరగకపోతే, గతి తప్పితే ఇక సీన్ సితారవుతుంది. ఇప్పుడు సజ్జల భార్గవ్ పరిస్థితి కూడా అంతే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 2024 సాధారణ ఎన్నికల్లో వైసీపీ సునామీ సృష్టిస్తుందని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేశారు. ఎన్నికల అనంతరం పార్టీ సోషల్ మీడియా గ్రూప్తో జగన్ను సమావేశపరిచారు. ఆ సందర్భంలో జగన్ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను అభినందించారు కూడా. అంతవరకు బాగానే ఉంది. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ ఘోరంగా ఓడిపోవడంతో ఇప్పుడు అందరూ సజ్జల భార్గవ్ను నిందిస్తున్నారు. జగన్ సైతం గట్టిగానే తిట్టినట్టు తెలుస్తోంది. దీంతో వైసీపీ సోషల్ మీడియా నుంచి సజ్జల భార్గవ్ తప్పుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఇదే సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. వైసీపీ సోషల్ మీడియా వ్యవహారాలకు సజ్జల భార్గవ్ దూరంగా ఉంటున్నారన్న ప్రచారం ఆ పార్టీలో ఆసక్తికర చర్చకు తెరలేపింది. tdp మహిళా నేతలపై అనుచిత పోస్టింగ్ల విషయంలో కేసులను ఎదుర్కోవాల్సి వస్తుందన్న ఆందోళనతోనే సోషల్ మీడియా విభాగానికి ఆయన దూరంగా ఉంటున్నారని టాక్ నడుస్తోంది.
మరోవైపు ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుంచి సజ్జల భార్గవ పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ సమీక్షా సమావేశాల్లో జగన్తో భార్గవ తండ్రి సజ్జల రామకృష్ణారెడ్డి కనిపిస్తోన్న సోషల్ మీడియా విభాగాన్ని పర్యవేక్షించే భార్గవ కనిపించకపోవడం పట్ల చర్చ జరుగుతోంది. వైసీపీ హయాంలో tdp మహిళా నేతలపై ఆ పార్టీ సోషల్ మీడియాలో అనుచిత పోస్టింగులు దర్శనమిచ్చాయి. ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనితను కూడా అప్పట్లో టార్గెట్ చేశారు. దీంతో వారంతా పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసులు నమోదు చేయలేదు. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో తమను ఉద్దేశించి చేసిన అనుచిత పోస్టింగులపై ఫిర్యాదులు చేసేందుకు వారంతా సిద్ధమవుతున్నారు. వీటన్నింటినీ అంచనా వేసే సజ్జల భార్గవ వైసీపీ సోషల్ మీడియా వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. పైగా జగన్ సైతం భార్గవ్ను పట్టించుకోవడం లేదని, అందుకే ఆయన దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. భార్గవ్ స్థానంలో నాగార్జున యాదవ్కు సోషల్ మీడియా విభాగం బాధ్యతలు అప్పగించినట్లు వార్తలొస్తున్నాయి. ఇప్పుడు సజ్జల భార్గవ్ పరిస్థితి త్రిశంకు స్వర్గంలో పడినట్లయింది. ఇటు పార్టీ పట్టించుకోవడం లేదు, అటు అధికార పక్షం కేసులు పెట్టడానికి సిద్ధమవుతోందని తెలుస్తోంది. ఈ సమయంలో భార్గవ్ను ఎవరు ఆదుకుంటారనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. గతంలోనే ఏపీలో ఎన్నికల అనంతరం రగిలిన గొడవల నేపథ్యంలో అధికార విపక్ష నేతలు పోటాపోటీగా ఈసీకి పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. ఈ క్రమంలో tdp పోలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య చేసిన ఫిర్యాదు ఆధారంగా వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న సజ్జల భార్గవపై ఏపీ సిఐడి కేసు నమోదు చేసింది. వైసీపీ సోషల్ మీడియాలో chandrababu పై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ వర్ల రామయ్య ఈసీకి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న ఎన్నికల సంఘం సజ్జల భార్గవపై కేసు నమోదు చేయాలని సిఐడిని ఆదేశించింది. ఈ క్రమంలో సజ్జల భార్గవరెడ్డిపై పలు సెక్షన్లతో కేసు నమోదు చేశారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే దీని గురించి చర్చే ఉండేది కాదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాత కేసులు తిరగదోడుతున్నారు. దీంతో సజ్జల భార్గవ్ పరిస్థితి ఎలా ఉంటుందో అనే మాటలు వినబడుతున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుంది భార్గవ్ విషయంలో.